ప్రభుత్వం మారినా సామాన్యుడికి ధరణి కష్టాలు మారలేదు. వందల ఎకరాలున్నా పెద్దోడికి ఓ న్యాయం, పేదోడికి ఓ న్యాయమా? ముడుపులు అందిస్తే చాలు పక్కోడి భూమి కూడా ఇతరులకు జారీ. ధరణి పుణ్యాన ఆఫీసుకే పరిమితమైన అధికారులు. ప్రభుత్వ భూమిలో నుండి మట్టి తరలిస్తున్న వారిపై చర్యలు శూన్యం. రెవెన్యూ అధికారుల పేర్లు చెప్పి కోట్లలో డిమాండ్. దీంట్లో అధికారుల హస్తం లేనట్టా? కోట్లల్లో డిమాండ్ చేసే తప్పులు వెంచర్లలో ఏమున్నాయి? వెంచర్లలో ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని ఫిర్యాదు చేసినా దానిని బేస్ చేసుకొని కోట్లలో డిమాండ్. ప్రభుత్వ భూమిని కాపాడే నాదురే లేడా? మేడ్చల్ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో కుటుంబ వ్యవహారం నడుస్తుందా? మేడ్చల్ రెవెన్యూ అధికారులపై రోజుకో కథనాలు మీ మన తెలంగాణ టీవీలో.